మళ్ళీ వచ్చేసి Our Home Joys పుదీనా రైస్తో వచ్చానండి. సింపుల్ రెసిపీ, త్వరగా చేసేసుకోవచ్చు మీరు. ఒకటిన్నర కట్ట పుదీనా తీసుకొని కడిగి క్లీన్ చేసి పెట్టుకున్నానండి. అల్లము, తెల్లగడ్డలు, పచ్చిమిరపకాయలు, కొన్ని నీళ్లు వేసుకొని మిక్సీకి పేస్ట్ బాగా మెత్తగా చేసుకోండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను, ఆయిల్ వేసి బియ్యం ఆల్రెడీ నానబెట్టి పెట్టుకున్నానండి నేను. ఇప్పుడు పట్ట, ఆకు, మరాఠీ మొగ్గ, లవంగము, యాలకులు వేసి కొంచెం అయ్యాక ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు వేసి బాగా రోస్ట్ చేసి పెట్టుకోండి. స్టార్టింగ్ కొంచెం హై ఫ్లేమ్ పైనే పెట్టుకోండి, త్వరగా అవుతుంది. కొంచెం సాల్ట్ వేయండి, ఎర్రగడ్డలో ఉన్న వాటర్ అంతా పోతుంది, త్వరగా మనకు బ్రౌనిష్ కలర్లో వస్తుందన్నమాట. జీరా కూడా కొంచెం వేసుకోండి, డైజెషన్కి బాగుంటుంది. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్నటువంటి యొక్క పుదీనా పేస్ట్ కూడా దాంట్లో వేసేద్దామండి. ఆనియన్స్ చూసారు కదా, మంచిగా బ్రౌనిష్ కలర్లోకి వచ్చేసాయి. పుదీనా వచ్చేసి పచ్చివాసన పోయాక పసుపు వేసుకుందామండి. తర్వాత వచ్చేసి ఒక రెండు టమాటాలు చాలండి. టమాటాలు వద్దు అంటే మీరు స్కిప్ చేసుకోండి. టమాటాలు వేసుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది అనమాట. కావాలంటే మీరు కొబ్బరి పేస్ట్ మీకు కావాలంటే అని మళ్ళీ మళ్ళీ కావాలంటే అని చెప్తున్నాను. ఇప్పుడు కారము, ధనియాల పొడి వేసుకోండి. పిల్లలు తినేదానికి కూడా యూస్ఫుల్గా ఉండ ఉండాలి మనం చేసేది. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాను కాబట్టి తక్కువ వేసాను నేను. బియ్యం వచ్చేసి రెండు గ్లాసులకి నాలుగు గ్లాసులు నీళ్ళు వేసాను. ఆల్రెడీ నానబెట్టుకున్నాం కాబట్టి ఎక్స్ట్రా నీళ్ళు అవసరం లేదు నా నా వరకు నేను చేసే పద్ధతి ప్రకారము. సో మీరు కొంచెం చూసుకోండి. కుక్కర్లో కాకుండా మీరు పాత్రలో పెట్టే పని అయితే హాఫ్ గ్లాస్ నీళ్ళు ఎక్స్ట్రా వేయండి. నేను టేస్ట్ చూసాను, ఉప్పు తక్కువగా ఉంది కాబట్టి ఉప్పు వేసుకున్నానండి, రాళ్ళు ఉప్పు వేసాను అనమాట. కుక్కర్ విజిల్ పెట్టేసి కరెక్ట్గా మూడు విజిల్స్ వచ్చాక మీరు స్టవ్ ఆఫ్ చేసి చూసారంటే వేడి వేడిగా పుదీనా రైస్ రెడీ అయిపోయింది. వర్షాకాలంలో, ఈ చలికాలంలో ఇలాంటిది సింపుల్గా చేసుకొని మంచిగా ఎమ్మిగా తినేయండి. దీనికి కాంబినేషన్ పొటాటో.